Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం అలాగని పాడు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం అలగానిపాడు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనంతరం ఆయన ప్రతి గడపకు తిరుగుతూ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలని, తద్వారా ప్రజలకు జరగబోయే మేలును ప్రజలకు కాంగ్రెస్ మేనిఫెస్టోను వివరించడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ అలగనిపాడు గ్రామం సాక్షాత్తు పుచ్చలపల్లి సుందరయ్య జన్మించిన స్థలం. అటువంటి గ్రామంలో సరిగా రోడ్లు, నీళ్లు, సదుపాయాలు లేకపోవడం మరింత దారుణానికి గురిచేస్తుంది. దీన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాల్సిపోయి ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి పట్టించుకోకపోవడం బాధాకరం. పుచ్చలపల్లి సుందరయ్య వివాహం చేసుకున్న తర్వాత పిల్లలు కనకూడదని, కంటే ప్రజలపై ఉండే ప్రేమ తగ్గిపోతుందని, అటువంటి ఆదర్శమూర్తి పుచ్చలపల్లి సుందరయ్య టీడీపీ ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిలపై విమర్శలు చేశారు. ప్రశాంతిరెడ్డి, ప్రసన్న కుమార్ రెడ్డి ఇద్దరూ ధనవంతులని, ఎన్నికల్లో గెలవకపోయినా ఏమీ కాదని, ప్రసన్న కుమార్ రెడ్డి కోవూరు నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి చేయకపోయినప్పటికీ ఇసుక, గ్రావెల్, మట్టి మాఫియాల ద్వారా సంపాదించిన డబ్బు మొత్తం హైదరాబాద్లో దాచిపెట్టారని, ఇక్కడేమో కోవూరు నియోజకవర్గానికి అభివృద్ధి చేశాను మాయమాటలు ప్రజలకు చెప్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులు ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి కార్యక్రమాలను గుర్తుండిపోయేలా ఆరోగ్యశ్రీ అటువంటి మహోత్తరమైన కార్యక్రమాలు నిర్మించాలని, టీడీపీ వైసీపీ ఎన్నికల కోసమే ఓటర్లను ప్రలోభాలు పెట్టి డబ్బు సంచులతో మీ దగ్గరికి వచ్చి డబ్బులు ఇస్తారని, ఆ డబ్బులు తీసుకుని ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయాలని, నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా ఉప్పల రాజును గెలిపించాలని ఆయన ఓటర్లను అభ్యర్థించారు.
ఇద్దరికి కూడా ఇద్దరికి కూడా హస్తం గుర్తు మీద ఓటు వేయండి. హస్తం గుర్తుకు సంబంధించి సమయాభావం వల్ల నేను ఏదైనా ప్రతి గడపకి రాలేకపోయినప్పటికీ కూడా ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి కూడా నా ద్వారా ఈ కరపత్రాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి గడపకు కూడా చేస్తారు. ఈ కరపత్రంలో కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి మేనిఫెస్టో ఉంటుంది. ఏదైతే రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ, పెట్టుబడి మీద యాభై శాతం, స్వామినాథన్ సిఫారసుల మేరకు యాభై శాతం మద్దతు ధర. అదేవిధంగా మొదటి సంవత్సరం కేంద్రం ద్వారా భర్తీ చేయాల్సినటువంటి ఉద్యోగాలు, రాష్ట్రంలో ఉండేటటువంటి రెండు పాయింట్ మూడు లక్షల ఖాళీల ఉద్యోగాల్ని భర్తీ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా ఆ రోజు ఆంధ్ర రాష్ట్రానికి సంజీవని, దానికోసం ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నాకు ఇరవై ఐదు మంది ఎంపీలను ఇస్తే కేంద్రం మెడలు వంచుతున్నాడు, ఈయన మెడలు వంచుకుని మోడీ దగ్గర నిలబడుకున్నాడు. కాబట్టి ప్రత్యేక హోదా వస్తేనే ఏదైతే ఈ రాష్ట్రం విడిపోయిందో, పరిశ్రమలు లేవు, రాయితీలు లేకపోతే పరిశ్రమలు రావు, పరిశ్రమలు రాకపోతే బిడ్డలకు ఉద్యోగాలు రావు. కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్రం బాగుపడాలంటే ప్రత్యేక హోదా వస్తేనే బాగుపడుతుంది. అది ఇండియా కూటమి అధికారంలోకి రాగానే పది సంవత్సరాలు ఈ ఆంధ్రప్రదేశ్ కి ప్రత్యేక హోదా ఇస్తానని రాహుల్ గాంధీ గారు స్వయాన మనకి గ్యారంటీల రూపంలో ఆంధ్రప్రదేశ్ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మనం గులకమ్ముకోమనో లేదనుకుంటే మద్యం అమ్ముకోమనో మనం ఓట్లు వేయకూడదు. కాబట్టి ఓటు వేసేది మంచి సుపరిపాలన కోసం తప్ప ఏదో బ్రిటిష్ వాళ్ళు వచ్చినట్టు ఈస్ట్ ఇండియా కంపెనీ లాగా మేము అన్ని అమ్ముకుంటూ పోతాం అనేటటువంటి నైజం ఉండేటటువంటి వ్యక్తులకు ఓటు వేస్తే వాళ్ళు ఈసారి రాష్ట్రాన్ని కూడా అమ్మేస్తారనేటటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇక్కడ ఉండేటటువంటి పార్టీలు కావచ్చు, అభ్యర్థులు కావచ్చు, ఈ రాష్ట్ర స్థాయి నాయకులు కావచ్చు, వీళ్ళ గురించి మనం మాట్లాడుకుంటే ఈ రోజు ఈ రాష్ట్రంలో ఎంత దారుణమైనటువంటి పరిపాలన అంటే క్విడ్ ప్రోకో అనే దానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ఆల్రెడీ కేసులు ఉన్నా కూడా ఆయన చేసేటటువంటి విధానం ఏంటంటే ఒక జీవో తెస్తాడు. వాలంటీర్ల అకౌంట్లో, సచివాలయం సిబ్బంది అకౌంట్లో రెండు వందల రూపాయలు వేస్తాడు. వేసి వాళ్ళకి ఏం చెప్తాడు తెలుసా? న్యూస్ పేపర్ కొనమని చెప్తాడు. న్యూస్ పేపర్ కూడా సాక్షి సర్క్యులేషన్ పెంచుకునే దానికి ఇంత నీచమైనటువంటి విధానాన్ని మన డబ్బులతో, ప్రజల సొమ్ముతో, ప్రజల సొమ్ముకి పరిరక్షణగా ఉండాల్సినటువంటి ముఖ్యమంత్రి గారు ఇట్లాంటి ప్రయో ఇట్లాంటి ప్రయోగాలు చేస్తుంటే ఆయన ఏమనాలని ఒకసారి ఆలోచించండి. కాబట్టి చదువుకున్న మనం ఓటు వేసే ముందు నేను ఆ పార్టీకి వేస్తా, ఈ పార్టీకి వేస్తా, నేను ఈ పార్టీలోనే ఈ పార్టీకి వేస్తాను కాకుండా అభ్యర్థుల గురించి కానీ, ఆ పార్టీ సిద్ధాంతాల గురించి కానీ, ఈ దేశ భవిష్యత్తు కానీ, రాష్ట్ర భవిష్యత్తు కానీ ఆలోచించి ఓటు వేయమని కోరుకుంటున్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో నాతో పాటు ఒకే ఒక ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో న్యాయయాత్ర పేరుతో ప్రతి నియోజకవర్గాల్లో బస్సు యాత్ర చేస్తుంది. ఎందుకు మాట్లాడుకోవాలంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం, రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వ సంక్షేమ పరిపాలన చూసి రాజశేఖర రెడ్డి బిడ్డగా మనం జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేశాం. ఓటు వేసిన తర్వాత ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు ఈ రోజు మరణించిన తర్వాత కూడా బతికించే పథకాలు ఏమైనా ఉన్నాయంటే అది ముఖ్యమైనది ఆరోగ్యశ్రీ పథకం. ఏదైతే పేదవాడు కార్పొరేట్ హాస్పిటల్లో ధనికులతో సమానంగా ఆరోగ్యం గురించి ఆలోచించి ట్రీట్మెంట్ ఇప్పించే దానికోసం ఏర్పాటు చేసినటువంటి ఆరోగ్యశ్రీ ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్ ఎక్కడా లేదు. మీరు ఆ రోజు అపోలో హాస్పిటల్లో నెల్లూరులో ఆరోగ్యశ్రీ ఉంటే ఈరోజు ఉందా అని అడుగుతున్నా. ఈరోజు పెద్ద పెద్ద హాస్పిటల్లో నేను పొద్దున్న సింహపురి హాస్పిటల్ పోయొచ్చు ఒక పేషెంట్కి బాగలేకపోతే, అక్కడ కార్డియాలజీకి తప్ప మిగతా ఏ వ్యాధులకి ఆరోగ్యశ్రీ లేదనేటటువంటి పరిస్థితి. కాబట్టి రాజశేఖర రెడ్డి గారిని చిరస్మరణీయుడిగా బతికించిన ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా నాశనం చేసిన ఘనుడు జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ గ్రామానికి ఒక ప్రత్యేకత ఉంది. అదేమిటంటే మహానుభావులు పుచ్చలపల్లి సుందరయ్య గారు జన్మించినటువంటి ఊరు ఈ ఊరు. నిజంగా ఈరోజు ఈ గ్రామంలో తిరుగుతుంటే చాలా బాధేస్తుంది. ప్రపంచంలోనే కమ్యూనిస్టు సిద్ధాంతాలకి సంబంధించి ఆ రోజుల్లో పోరాటాలు జరిగే ఆ రోజుల్లో సుందరయ్య లాంటి మహానుభావులు పుట్టినటువంటి ఈ ఊరు కూడా కనీసం దీన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలనేటటువంటి ఆలోచన కూడా రాని రాజకీయ నాయకులు ఈ యొక్క కోవూరు శాసనసభ నియోజకవర్గ పరిధిలో ఉండడం నిజంగా చాలా బాధేస్తుంది. ఎందుకంటే సుందరయ్య గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కమ్యూనిస్టు సిద్ధాంతాలు నమ్మి పెళ్లి చేసుకుని కూడా బిడ్డల్ని కంటే బిడ్డల మీద ఉండేటటువంటి ప్రేమ మమకారంతో అవినీతికి పాల్పడతామేమో, వారసులు కూడా ఉండకూడదనుకుని పిల్లల్ని కూడా కనకుండా దేశ సేవ చేసినటువంటి మహానుభావుడు పుట్టినటువంటి ఊరు ఈ ఊరు. ఈ రోజు ఈ ఊరికి వస్తా ఉంటే కనీసం దారిలో ఉండేటటువంటి బ్రిడ్జి శిథిలావస్థకు వస్తే మహా అయితే ఇది ఒక యాభై లక్షలు ఉంటుంది ఇరిగేషన్ సంబంధించి. ఈరోజు ఇరిగేషన్కి సంబంధించి ఎఫ్డిఆర్లు కావచ్చు, ఓఎన్ఎంలు కావచ్చు, పనులు చేయకుండానే ఈ నాయకులు కోట్లు కోట్లు తింటున్నారు తప్ప ఇలాంటి గ్రామాల్లోకి వచ్చేటటువంటి కనీస సౌకర్యం, గ్రామంలోకి వచ్చేటటువంటి రహదారికి బ్రిడ్జి లేకపోవడం చాలా బాధేస్తుంది. ఎస్సీ ఎస్టీ కాలనీలో పర్యటిస్తున్నాం, ఎక్కడా కూడా మౌలిక వసతులు కంటికి కనపడడం లే. రోడ్డు ఉంటే కాలువ ఉండదు, కాలువ ఉంటే రోడ్డు ఉండదు. మరుగునీటి వ్యవస్థ చాలా దారుణంగా ఉంది. కాలనీలో ఈరోజు ఆ రోజు ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇల్లు తప్ప కొత్తగా ఇల్లు కట్టుకునేటటువంటి పరిస్థితులు కనపడడంలే. ఎందుకంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేవలం లక్ష ఎనభై వేల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టుకోమంటే ఆ పేదలు కట్టుకునేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు ఈ యొక్క పరిపాలనకు సంబంధించి మనం ఈ శాసనసభ నియోజకవర్గం గురించి మాట్లాడుకోవాలంటే ముఖ్యంగా ముగ్గురు అభ్యర్థులు పోటీలో ఉన్నాం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.